పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా రేపు నాలుగో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినం పిలుపునిచ్చాడు ఆయన. ఈ వెన్నుపోటు దినం అనేది ఎవరు చేశారు, ఎలా చేశారు? మొదటిది మీరు ఆలోచిస్తే మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తానని చెప్పి దాన్నే ప్లెడ్జ్ పెట్టి, మద్యపాన వ్యాపారాన్ని ప్లెడ్జ్ పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల దాకా అప్పు చేసి ప్రభుత్వం మీద భారం మోపినాడు. First number one. Number two, యువతకు మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి తన ఐదేళ్ల కాలంలో ఎటువంటి ఎగ్జామ్ పెట్టకుండానే తప్పించుకొని వెళ్ళిపోయినాడు. రెండో వెన్నుపోటు. B C S T S C sub plan అంతా కూడా డబ్బులన్నీ డైవర్ట్ చేసి వాళ్ళకు జరగాని బెనిఫిట్స్ ఏది జరగకుండా మొత్తం డైవర్ట్ చేసి వెళ్ళిపోయినాడు. ఇకపోతే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ విషయానికి వస్తే తొలి సంవత్సరంలోనే ఈరోజు డెబ్బై పర్సెంట్ అభివృద్ధి జరిగింది. మేము ఇచ్చిన హామీలు కూడా డెబ్బై శాతం నెరవేర్చాం. ఈరోజు మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దగ్గర నుంచి ఈరోజు సూపర్ సిక్స్లో చాలా అమలు చేసాం. ఇంకా మూడే ఉన్నాయి పెండింగ్. అది కూడా ఈ ఉచిత బస్సు స్త్రీలకు కూడా తొందరలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ అకాడమిక్ ఇయర్ నుంచి తల్లికి వందనం ఈ అకాడమిక్ నుంచి ఇయర్ నుంచి కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా రెండు అయినాయి, ఇంకొకటి ఉంటుంది, అది రైతు భరోసా. అది కూడా ఈ సంవత్సరమే ఇవ్వడం కూడా అందరికీ ఈ సీజన్కే ఇవ్వడం కూడా జరుగుతుంది. దశల వారీగా ప్రతి ప్రోగ్రామ్ని మేము ఇచ్చిన హామీని మేము నెరవేర్చుకుంటున్నాం. మేము ఏ విధంగా మా పార్టీ ఏ విధంగా వెన్నుపోటు పొడిచినట్టు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు అందరూ కూడా సమాధానం చెప్పాలా? మీరు చేసిన తప్పులను ఒకటొకటిగా ఈరోజు ప్రభుత్వం బయట పెడుతుంటే మీరు తప్పించుకోవడానికి ఈ కార్యక్రమాలన్నీ చేసి ప్రజల దృష్టి మరల్చడానికి మీరు ప్రయత్నిస్తున్నారు. తెనాలిలో గంజాయి దాగి ఒకడు పోలీసుల పైన తిరుగుబాటు చేసి పోలీసులనే కొడితే వాడిని పోలీసులు ఇబ్బంది పెట్టే విధంగా వాడిని తీసుకెళ్తే వాడిని పరామర్శించడానికి వెళ్తున్నావంటే సమాజాన్ని ఏ విధంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి నువ్వు కోరుకుంటున్నావు? అంటే గంజాయి తాగేసి వీధుల్లో పడి, డ్రగ్స్ వాడేసి వీధుల్లో పడి ఏదంటే అది చేస్తే నువ్వు వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తావా? నీ ఉద్దేశం ఏంది? దీనికి నువ్వు సమాధానం చెప్పాలా? దాదాపు రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ఈరోజు జరుగుతున్నాయి. ఐదు రూపాయలకే భోజన పథకాలు జరుగుతున్నాయి. దాదాపు ఇరవై ఒక్క ఇరవై ఒక్క వేల దేవాలయాల్లో ఈరోజు నిత్యం అన్నదాన కార్యక్రమాలు, ఇరవై ఒక్క దేవాలయాల్లో ఈరోజు నిత్యం అన్నదాన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ధాన్యం రైతులకి నువ్వు పెట్టిన బకాయి పదహారు వేల డెబ్బై నాలుగు కోట్లు, వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్చింది, అవునా కాదా? సో ఏ విధంగా నువ్వు వెన్నుపోటు అన్నావు? ఈ వెన్నుపోటు అనే పదం నీ నోట్లో ఎక్కడి నుండి వచ్చింది? మీ బాబాయిని మేమేమన్నా వెన్నుపోటు పోటు చంపినామా?
మీ తల్లి మీ కూతురు చెల్లెల్ని మేమేమన్నా బయట తరిమేమని చెప్పామా మీ ఇంట్లో నుంచి? ఏ విధంగా మాకు వెన్నుపోటును వంటగడుతున్నావో జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పాలా? తొమ్మిది వందల తొంభై కోట్లు ఇప్పటికే అభివృద్ధి పనులకు మొత్తం కేటాయించడం జరిగింది. అలాగే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ముప్పై వేల పనులకు ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. బీసీల కోసం నలభై ఏడు వేల కోట్లు ఈరోజు ప్రభుత్వం ప్రోగ్రాం చేయడానికి కానీ, అలాగే బీసీలకు అనుబంధంగా ఉన్న అన్ని పథకాలకు కానీ ఈరోజు ఈ బడ్జెట్లో ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో నలభై ఏడు వేల కోట్ల రూపాయలు పైచిలకు ఈరోజు బడ్జెట్ అలొకేట్ చేసింది. నువ్వు ఏ రోజన్నా ఆ విధంగా చేసావా? నీ గవర్నమెంట్లో బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఏ రోజున లోన్ అనేది ఇచ్చావని పాపానికి పోయినావా? ఇవన్నీ పోతే మద్యపానం, ప్రపంచం అంతా డిజిటల్లో మద్యపానం వ్యాపారం అంతా వ్యాపారంలో డిజిటల్లో జరుగుతూ ఉంటే నువ్వు మాత్రం బ్రాందీ షాపులు ఎందుకు క్యాష్ వ్యాపారమే పెట్టావు? ఎవరిని వెన్నుపోటు పోయడానికి నువ్వు క్యాష్ డీలింగ్ మాత్రమే పెట్టావు బ్రాందీ షాపుల్లో? ఎవరెవరి జోబుల్లోకి ఎంత డబ్బులు వెళ్తున్నాయి? ఇవన్నీ కూడా నిక్కచ్చి తేల్చడానికి గవర్నమెంట్ ఈరోజు కమిషన్లు వేస్తే దాని నుంచి తప్పించుకొని నాకు తెలియదు, మాకేం సంబంధం లేదు, నేను మర్చిపోయాను, ఇలాంటి ఆన్సర్లు మీ వాళ్ళందరూ చెప్తూ తప్పించుకు తిరగడానికి ట్రై చేస్తున్నారు. సొసైటీకి ఎవరు వెన్నుపోటు పొడుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఖచ్చితంగా చెప్పాలా? మీ నాయకుల జోబుల్లోకి డబ్బులు వెళ్ళాయి, మీ నాయకుల ఇళ్లల్లోకి డబ్బులు వెళ్ళాయి, ప్రతిదీ స్కామే. ప్రజలకు మీరు పొడిచినన్ని వెన్నుపోట్లు ఈ గత సంవత్సరాల్లో భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఏ పార్టీ కానీ, ఏ గవర్నమెంట్ కానీ పొడిచుండదు. ఇది అవునా కాదా? కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలా, ప్రజలందరూ కూడా వాచ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పనిచేస్తున్నారు. అహర్నిశలు రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, పెట్టుబడులు రాబట్టడం కోసం, యువతకు అలాగే ఉపాధి కల్పించడం కోసం రేయింబవలు ఆయన కష్టపడుతూ ఉంటే మీ మీద వచ్చిన ఆరోపణలు తప్పించుకోవడానికి మీరు వెన్నుపోటు దినమని, ఇంకో సుదినమని మీరు ఇష్టంగా పేర్లు పెట్టుకొని పోతే ప్రజలు ఎవరు మిమ్మల్ని విశ్వసించే పరిస్థితి లేదు. అలాగే ప్రజలకు అప్పీల్ ఏందిరా అంటే ప్రతి ఒక్కరు కూడా కంపేర్ చేసుకోండి. ఈరోజు అన్ని రోడ్లు రాష్ట్రంలో బాగుపడినాయి, అన్ని ప్యాచ్ వర్క్లు బాగుపడాయి రాష్ట్రంలో. ప్రతి వాడు రోడ్డు మీద హ్యాపీగా తిరుగుతూ ఉన్నాడు ఈరోజు. ఆ రోజు వైసీపీ గవర్నమెంట్లో ఎలా ఉందో ప్రజలందరూ ఒకసారి గుర్తించాలా. ఈ అప్పీల్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి అదే బడ్జెట్లోనే, ఆయనేమో లోటు బడ్జెట్, నేను అంత మీటర్లు నొక్కేది, నేను ఎన్నిసార్లు బటన్లు నొక్కేదని ఆ రోజు మాట్లాడినాడు. అదే ఉన్న బడ్జెట్లోనే చంద్రబాబు నాయుడు గారు ఎంత నైపుణ్యంతో గవర్నమెంట్ నడుపుతున్నారో మీరు అందరూ అబ్జర్వ్ చేయాలి దీన్ని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేసే వెన్నుపోటు కార్యక్రమాన్ని ఎవరు హర్షించరు. మీరు ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇవన్నీ చేసిన అందరూ భావిస్తున్నారు. మేము కూడా ప్రజలకు ఇదే చెప్తున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.